అనపర్తి నియోజకవర్గానికి సంబంధించి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన భారతీయ జనతా పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్, భారతీయ జనతా పార్టీ యువమోర్చా ప్రధాన కార్యదర్శి శివకృష్ణరాజు గారు, ముఖ్య అతిథిగా విచ్చేసిన నందమూరి తారక రామారావు గారి తనయ, మాజీ కేంద్ర మంత్రివర్యులు, రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు, రాజమహేంద్రవరం లోక్సభ అభ్యర్థి శ్రీమతి దగ్గుబాటి పురంధరేశ్వరి గారికి, రాయదుర్గం శాసనసభ్యులు కాపు రామచంద్రారెడ్డి గారికి, మిత్రులు జనసేన నియోజకవర్గం ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు గారు, మరో పెద్దలు పూర్వపు శాసనసభ్యులు, పూర్వపు ప్రకాశం జిల్లా పరిషత్ చైర్మన్ ఈదర హరిబాబు గారు, వేదిక పైన ఉన్న తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులకు, వేదిక ముందున్న తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, మీడియా ప్రతినిధులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఇవాళ చాలా అదృష్టం, ఎందుకంటే అన్న నందమూరి తారక రామారావు గారి బిడ్డ ఈరోజు ఇక్కడ మన రాజమహేంద్రవరం లోక్సభ అభ్యర్థిగా పోటీ చేయడం, మరి నలభై రెండు సంవత్సరాలుగా రామారావు గారి కుటుంబంతో మాకున్న అనుబంధంతో ఇవాళ నేను ఇక్కడ అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేయటం, పురంధరేశ్వరి గారితో పాటు నేను ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయటం నా అదృష్టంగా భావిస్తా ఉన్నా. నలభై రెండు సంవత్సరాలుగా ఆ కుటుంబంతో ప్రయాణం చేసి ఇవాళ మరలా నేను భారతీయ జనతా పార్టీలోకి వెళ్ళినప్పటికీ కూడా ఆ రక్తంతోనే, రామారావు గారి రక్తంతోనే కలిసి ప్రయాణం చేసే అవకాశం రావడం అనేది నేను అదృష్టంగా భావిస్తా ఉన్నా. ఇవాళ అనూహ్యమైన పరిస్థితుల్లో నేను భారతీయ జనతా పార్టీలోకి మార్పు జరగడం అనేది జరిగింది. మరి రెండు వేల పన్నెండులో నేను రాజకీయ రంగ ప్రవేశం చేయడం జరిగింది. నేను ఏనాడు కూడా మా తండ్రి గారు పంతొమ్మిది వందల డెబ్బై నుంచి అంటే యాభై నాలుగు సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో రాజకీయాల్లో ఉన్నా నేను చదువు పూర్తయిన తర్వాత కూడా రాజకీయాల్లోకి రాకూడదనేది ఒక స్పష్టమైన నిర్ణయం. ఎందుకంటే మూలారెడ్డి గారు పడుతున్న ఇబ్బందులు కానీ, మూలారెడ్డి గారు పడుతున్న కష్టాలు కానీ చూసిన తర్వాత రాజకీయాల్లోకి రాకూడదనే నిర్ణయం చేసుకున్నా. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఆదేశం, మా తండ్రి గారి ఆదేశం, ఇద్దరు ఆదేశాల మేరకు నేను రెండు వేల పన్నెండులో అయిష్టంగానే రాజకీయాల్లోకి రావడం జరిగింది. అయిష్టంగా వచ్చినప్పటికీ కూడా ఒక బాధ్యత తీసుకున్న తర్వాత ఆ బాధ్యతను సమర్థవంతంగా నెరవేర్చాలి అనే ఉద్దేశంతోనే ఈ పన్నెండు సంవత్సరాలు కూడా నేను అటు శాసనసభ్యుడిగా ఉన్నా, ఇటు ప్రతిపక్షంలో ఉన్నా నిర్విరామంగా కృషి చేసి నా బాధ్యతను నిర్వర్తించడం జరిగింది. పన్నెండు సంవత్సరాల తర్వాత అంటే పుష్కరం తర్వాత మరలా ఒక అయిష్టమైన కార్యక్రమం చేయాల్సి వచ్చింది. అది చంద్రబాబు నాయుడు గారి ఆదేశంతోనే. అది భారతీయ జనతా పార్టీలోకి మారడం. బాధతో తెలుగుదేశం పార్టీని వదులుతున్నా బాధ్యతతో భారతీయ జనతా పార్టీ బాధ్యతలు స్వీకరించాననేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. మావిడాడికి అది యాభై లక్షలది అట్లానే ఉంది. అది సూర్యనారాయణ రెడ్డి గారు చేసిన అభివృద్ధికి ఒక చిరునామాగా ఉంటుందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇటువంటి పరిస్థితి రానేమో, తప్పనిసరిగా నియోజకవర్గం అభివృద్ధి చేస్తాం. రాష్ట్ర ప్రభుత్వ నిధులతో పాటు కేంద్ర ప్రభుత్వ నిధులు కూడా పెద్ద ఎత్తున తీసుకొచ్చి ఈ నియోజకవర్గ సర్వతోముఖాభివృద్ధికి నేను నాతో పాటు మేడం గారు సహకారంతో కృషి చేస్తానని, ఆ విధంగా ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం ఈ భారతీయ జనతా పార్టీలోకి నేను చేరే అవకాశం కూడా కలిగిందేమో ఒక సువర్ణ అవకాశంగా భావిస్తూ దాన్ని ఈ విధంగా సద్వినియోగం చేసుకుంటానని మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు రేపు మన పైన గురుతరమైన బాధ్యత ఉంది. కమలం గుర్తుని ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పైన. గత ఎనిమిది నెలలుగా మనం ప్రచార కార్యక్రమం నిర్వహించాం, సైకిల్ గుర్తుకు ఓటేయమని. ఇవాళ ఏ పరిస్థితుల్లో రెండు ఓట్లు కమలానికి వేస్తున్నాం అనేది తెలియజెప్పుతూ గ్రామ పంచాయతీ వార్డు ప్రాతిపదికగా తీసుకొని ప్రతి వార్డులో కార్యకర్తలు ప్రతిరోజు పర్యటన చేసి పాంప్లెట్లు పంపిణీ చేస్తూ గుర్తుని ప్రజల్లోకి తీసుకెళ్లే కార్యక్రమాన్ని చేపట్టమని మీ అందరికీ సవినయంగా కోరుకుంటూ, మరి ముఖ్యంగా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ తరఫున సమన్వయ కమిటీ సభ్యులు ఎవరైతే ఉన్నారో ఈ సమావేశం అయ్యి భోజనాలు అయిన తర్వాత ఒక పావు గంట మీరు వేచి చూస్తే అదేవిధంగా జనసేన ముఖ్యమైన కార్యకర్తలు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ తరఫున ముఖ్యులు ఉంటే ఒక్కసారి మన ప్రచార కార్యక్రమాన్ని కోఆర్డినేషన్ ఎలాగనేది డిసైడ్ చేసుకొని మనం ముందుకెళ్దాం.
ఈ విధమైన కార్యక్రమం వాటి నుంచి నిమగ్నం అవ్వాలి. నిన్ననే అన్ని గ్రామాలకి పాంప్లెట్ల పంపిణీ కార్యక్రమం పూర్తయింది. సాయంత్రం నుంచి ప్రచార కార్యక్రమం మొదలు పెట్టాలి. ఇవాళ మా నా భార్య మహాలక్ష్మి అనపర్తిలో ప్రచార కార్యక్రమం మొదలు పెడుతుంది. నేను అచ్యుతాపురత్రయంలో మొదలు పెడతా. ప్రతి గ్రామంలోని ఇవాళ నుంచి పాంప్లెట్లు పంచుతూ రెండు ఓట్లు కమలానికి వెయ్యాలనే ప్రచార కార్యక్రమం మొదలు పెట్టాలని మీ అందరినీ సవినయంగా కోరుకుంటూ, మే పదమూడున జరిగే ఎన్నికల్లో అసెంబ్లీ అభ్యర్థిగా నన్ను, పార్లమెంట్ అభ్యర్థిగా శ్రీమతి పురంధరేశ్వరి గారిని అఖండ మెజారిటీతో గెలిపించడానికి మీ అందరూ కృషి చేయాలని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై జనసేన, జై తెలుగుదేశం, జై బిజెపి. మరి చంద్రబాబు నాయుడు గారు వస్తే ఫైనాన్స్ వ్యాపారస్తుల్ని ఇబ్బంది పెడతారని ఒక తప్పుడు ప్రచారం కూడా నిర్వహిస్తా ఉన్నారు ఇక్కడ వైసీపీ నాయకులు. మనం ఇదే కర్మ కార్యక్రమానికి చంద్రబాబు నాయుడు గారు అనపర్తి వచ్చినప్పుడు కూడా స్పష్టంగా చెప్పారు, తెలుగుదేశం పార్టీ ఏ కులానికి వ్యతిరేకం కాదు, ఏ వ్యాపారస్తులకి వ్యతిరేకం కాదు అని. ఇవాళ ఫైనాన్స్ వ్యాపారస్తులు ఇక్కడ ఇబ్బందులు ఎవరి వల్ల పడతా ఉన్నారు? పౌల్ట్రీ ఫార్మర్స్ ఎవరి వల్ల ఇబ్బందులు పడతా ఉన్నారు? రైస్ మిల్లర్స్ ఏ ప్రభుత్వం వల్ల ఇబ్బంది పడతా ఉన్నారు? ఇక్కడ రైతులు ఏ ప్రభుత్వం వల్ల ఇబ్బంది పడతా ఉన్నారు? వీళ్ళంతా రెడ్లు కాదా ఈ బిజినెస్లు చేసేవాళ్ళు కానీ రైతాంగం కానీ? ఇవాళ ఫైనాన్స్ వ్యాపారస్తులను ఇబ్బంది పెట్టింది ఆ రోజు కూడా కాల్మనీ కేసులు తెలుగుదేశం పార్టీ పెట్టల. రోజా గారు, అదేవిధంగా నీలి మీడియా, సాక్షి మీడియా కలిపి దాన్ని క్రియేట్ చేసి ఆ రోజు ప్రాబ్లం క్రియేట్ చేస్తే మొట్టమొదటిసారిగా ఆ సమస్యని చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి తీసుకెళ్ళి ఆ సమస్యను పరిష్కారం చేసింది నేను అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన కానీ, భారతీయ జనతా పార్టీ కానీ ఏ వ్యాపారస్తులకి వ్యతిరేకం కాదు, ఏ వర్గానికి వ్యతిరేకం కాదు. ప్రజల యొక్క సంక్షేమం కోసం పనిచేయడం జరుగుతుంది. రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం కోసం, రాష్ట్రాన్ని సంక్షేమ దిశలో నడిపించడం కోసం మాత్రమే పనిచేస్తుంది అనేది ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై హింద్.